Hello all, welcome to Anjani's wonder world. Finally 1 year నుంచి పోస్ట్ పోన్ అవుతూ వచ్చిన ట్రిప్కి స్టార్ట్ అయిపోయాము. మేము కార్లో ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి రోడ్ త్రూ ఎలా వెళ్ళాము, ఏ రూట్లో వెళ్ళాము అనేది డీటెయిల్గా చెప్తాను. అంతేకాదు మేము ఎక్కడ స్టే చేశాము, దర్శనం ఎలా జరిగింది అవన్నీ కూడా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లాస్ట్ ఇయర్ నుంచి అనుకుంటున్నాము అరుణాచలం వెళ్ళాలి అని, కానీ అస్సలు కుదరలేదు. మొత్తానికి ఎలాంటి ప్రీ ప్లానింగ్ లేకుండా ఇలా సడన్గా స్టార్ట్ అయిపోయాము. లాస్ట్ ఇయర్ వెళ్ళకపోవడానికి చాలా కారణాలున్నాయి. One of the main reason ఏంటంటే అక్కడ రూమ్స్ దొరకవేమో అని. కానీ ఈసారి కార్తీక మాసం జస్ట్ అలా బిగిన్ అవ్వగానే స్టార్ట్ అయిపోయాము. జనరల్గా బస్కి కానీ ట్రైన్కి కానీ వెళ్తే పెద్ద ఇష్యూ ఏముండదు. కానీ ఇంత లాంగ్ జర్నీ మన ఓన్ వెహికల్లో వెళ్తే మనకి చాలా డౌట్స్ ఉంటాయి. జస్ట్ ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడ ఆగాము. ఇక్కడ ఫుడ్ చాలా బాగుంది. అంతేకాదు అంబియన్స్ కూడా మీరు చూడొచ్చు, చాలా బాగుంది అండ్ పీస్ఫుల్గా కూడా ఉంది. ఇక్కడ నాకు నచ్చిన విషయం ఏంటంటే వాళ్ళు ఓపెన్ కిచెన్ మెయింటైన్ చేస్తున్నారు. నేను ఆర్డర్ చేసిన ఫుడ్ కూడా వచ్చేసింది. సింగిల్ రోడ్ ఉందా, డబుల్ రోడ్ ఉందా, హైవే ఉందా లేదా, బైపాస్ ఉందా, లేకపోతే సిటీలో నుంచే వెళ్ళాలా, ఇలా చాలా డౌట్స్ ఉంటాయి. ఇలాంటి డౌట్స్ క్లియర్ అవ్వడం కోసమే రోడ్ వ్యూ ఉన్న క్లిప్స్ ఎక్కువగా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఈ ట్రిప్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. నేను దీపావళి వ్లాగ్లో చెప్పినట్టు మేము దీపావళి రోజు నైట్ అంటే అక్టోబర్ 31 రోజు నైట్ 2 o'clockకి స్టార్ట్ అయ్యాము. మేము నైట్ 2 o'clockకి నిజామాబాద్ నుంచి స్టార్ట్ అయ్యాము. మేము చూస్ చేసుకున్న రూట్ వచ్చేసి నిజామాబాద్, కామారెడ్డి, హైదరాబాద్, మహబూబ్ నగర్, కర్నూలు, నంద్యాల, ఆళ్ళగడ్డ, కడప, రాయచోటి, చిత్తూరు, వెల్లూరు, tiruvannamalai. మేము నిజామాబాద్లో స్టార్ట్ అయ్యి అరుణాచలం రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 15 టోల్స్ క్రాస్ చేశాము ఈ రూట్లో. గూగుల్ మ్యాప్స్లో 900 కిలోమీటర్స్ చూపించింది, కానీ ట్రావెల్ చేసేసరికి అది 1000 కిలోమీటర్స్ అయింది. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అరుణాచలం రీచ్ అయ్యేసరికి మాకు 15 అవర్స్ టైం పట్టింది. మేము ప్రీ ప్లానింగ్ ఏమీ లేకుండా వెళ్ళాం కాబట్టి ఓన్లీ అరుణాచలం మాత్రమే కవర్ చేయగలిగాము. కానీ ప్రీ ప్లాన్డ్గా వెళ్ళే వాళ్ళు మాత్రం ఈ రూట్లో చాలా ప్లేసెస్ని కవర్ చేయొచ్చు. అలంపూర్లో ఉన్న జోగులాంబ అమ్మవారిని, మంత్రాలయంలో ఉన్న రాఘవేంద్ర స్వామిని, అహోబిలం, మహానంది ఇలా చాలా ప్లేసెస్ని చూడొచ్చు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అదంతా కూడా ఇప్పుడు మనం క్రాస్ చేసి వచ్చిన రూటే. ఇది మొత్తం ఘాట్ రోడ్ లాగా ఉంది.
ఈయనెవరో ఏకంగా సైకిల్ పైన వెళ్తున్నారు. ఈ రూట్లో నైట్ టైంలో ట్రావెల్ చేయడం అంత సేఫ్ కాదు. మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఇక్కడి వరకు స్కిప్ చేయకుండా చూస్తున్నట్టయితే చాలా దగ్గర రోడ్ డైవర్షన్స్ ఉన్నాయి, సింగిల్ రోడ్స్ ఉన్నాయి, రోడ్ రిపేర్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ఇది ఘాట్ రోడ్ లాగా కూడా ఉంది. అయితే అరుణాచలం రీచ్ అయ్యేలోపు అరుణాచలం గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకుందాం. అరుణాచలం పంచభూతలింగ క్షేత్రాలలో ఒకటి. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మించబడిందని, దాని చుట్టూ అరుణం అనే పురి నిర్మించబడిందని పురాణాలు చెప్తున్నాయి. అక్కడ జరగవలసిన పూజా విధానం అంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని అరుణాచల మహత్యంలో చెప్పారు. అరుణాచలేశ్వర ఆలయానికి 2 కిలోమీటర్ల దూరంలో రమణాశ్రమం ఉంటుంది. మధ్యాహ్నం అవుతుంది, ఇప్పుడే కడప దాటాము. జస్ట్ ఇప్పుడే ఆంధ్ర బార్డర్ దాటి తమిళనాడులోకి ఎంటర్ అవుతున్నాము. డైరెక్ట్ tiruvannamalai ట్రైన్లో వెళ్ళడం కుదరని వాళ్ళు కాట్పాడి జంక్షన్ వరకు ట్రైన్లో వచ్చి అక్కడి నుంచి బస్సులో కూడా వెళ్తూ ఉంటారు. ఈ మొత్తం అప్ అండ్ డౌన్ ట్రిప్కి మాకు ఓన్లీ పెట్రోల్కి వచ్చిన ఖర్చు 22,000. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ఇక్కడ నుంచి tiruvannamalai 82 kilometres ఉంది. ఇంకా నేను వీడియో బిగినింగ్లో చెప్పినట్టు మేము ఎలాంటి ప్రీ ప్లానింగ్ లేకుండా ఆల్ ఆఫ్ ఏ సడన్ వచ్చాము. సో మేము వెల్లూరులో ఉన్న గోల్డెన్ టెంపుల్ చూడడం కూడా మిస్ అయ్యాము. తిరువన్నమలైకి ఇంకా 72 కిలోమీటర్స్ ఉంది. మేము వెల్లూరు వచ్చేసరికి ఈవినింగ్ అయింది. ఈవినింగ్ టైంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉండడం వల్ల అక్కడ చాలా లేట్ అయింది.
A few moments later.
అమ్మయ్య, ఫైనలీ ట్రాఫిక్ దాటి దగ్గర పడుతున్నామనగా ఇలా సడన్గా వర్షం స్టార్ట్ అయింది.
1 hour later.
కాసేపటికి వర్షం ఆగిపోయింది. అసలు వర్షం పడ్డంతసేపు గిరి ప్రదక్షిణ చేయగలుగుతామా అని చాలా టెన్షన్ పడ్డాము.
Finally 15 hours long drive తర్వాత మా డెస్టినేషన్ రీచ్ అయిపోయాము. tiruvannamalaiలోకి ఎంటర్ అయ్యాము. కానీ ఇప్పుడు ఇక్కడ బిగ్గెస్ట్ టాస్క్ ఏంటంటే ఇక్కడ ట్రాఫిక్ క్రాస్ చేసి రూమ్ చూసుకోవాలి. మంచి పీక్ ట్రాఫిక్ టైంలో మేము సిటీలోకి ఎంటర్ అయ్యాము. సో చాలా ట్రాఫిక్ ఉంది. మేము tiruvannamalaiలో ఎక్కడ స్టే చేశాము, గిరి ప్రదక్షిణ చేయగలిగామా లేకపోతే మళ్ళీ వర్షం పడిందా, ఆ తర్వాత ఎక్కడికైనా వెళ్ళామా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you for watching the video. Do like, share and subscribe.